మదర్ని కూడా రమ్మను. మదర్ కూడా
నేను డాక్టర్ ప్రభావతి, నేను నారాయణ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ని. ఈరోజు ప్రెస్ మీట్ దేని గురించి అంటే, మన నారాయణ హాస్పిటల్లో ఈ ఫిట్స్ వ్యాధికి ఒక అరుదైన శస్త్రచికిత్స చేశాము. సో ఈ బాబు రేవంత్, బాబుకి ఇప్పుడు పదకొండు సంవత్సరాలు. ఈ బాబు నాలుగైదు సంవత్సరాల నుంచి రోజు పది పదిహేను సార్లు ఫిట్స్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఫస్ట్ ఈ బాబు విజయవాడలో చూపించుకుంటే విజయవాడలో ఆ ఫిట్స్కి మందులు స్టార్ట్ చేశారు. రోజుకు నాలుగైదు రకాల మందులు వాడేవాళ్ళు. ఆ మందులు తగ్గట్లేదని చెప్పని మన దగ్గరికి పంపించారు. మన డాక్టర్ సంపత్ కుమార్ గారి దగ్గరికి పంపించారు. సో సంపత్ కుమార్ గారు కూడా మందులు వాడారు. సో అది ఇంకా రెసిస్టెంట్ మెడికేషన్, మందు మందులు తగ్గట్లేదని చెప్పని మన మన దగ్గర మన మన దగ్గరే ఆపరేషన్స్ చేస్తాము. నారాయణ హాస్పిటల్లో ఫిట్స్ వ్యాధికి ఆపరేషన్స్ ద్వారా కూడా తగ్గిస్తాము. అది మన నారాయణ హాస్పిటల్, ఆంధ్రప్రదేశ్లో మన నారాయణ హాస్పిటల్లోనే చేస్తున్నారు అని చెప్పని, సో ఇక్కడే చేద్దామని చెప్పని డిసైడ్ అయిపోయి ఆ బాబుకి అన్ని పరీక్షలు చేసి ముందు ఎంఆర్ఐ, ఈఈజీ అన్నీ చేసి ఆపరేషన్కి సంసిద్ధత చేసి, ఆపరేషన్ టైంలో కూడా మన దగ్గర అన్ని పరికరాలు ఉన్నాయి, అత్యాధునిక పరికరాలు అన్నీ ఉన్నాయి. ఆపరేషన్ చేయడానికి, మత్తు మందులు ఇచ్చినప్పుడు దాన్ని చూసుకోవడానికి, మత్తు ఎంత ఇస్తున్నాము, పేషెంట్ ఏ ఏ సిచ్యువేషన్లో ఉన్నాడో అవన్నీ చూసుకుంటాం. మన దగ్గర అరుదైన శస్త్రచికిత్సలు చేస్తున్నాము.
నేను doctor N S Sampath Kumar, professor and H O D, department of neurology, Narayana Medical College, Nellore. Revanth అని ఒక అబ్బాయి, అంటే ఇప్పుడు ప్రెసెంట్ లెవెన్ ఇయర్స్ అబ్బాయి, అతనికి త్రీ ఇయర్స్ ఆఫ్ వయసు నుంచి కూడా ఫిట్స్ వస్తున్నాయి. ఫిట్స్ అంటే కూడా సింపుల్గా ఏదో నెలకోసారో సంవత్సరానికోసారో కాకుండా ప్రతిరోజు almost fifteen to twenty times fits వస్తున్నాయి. ఆ ఫిట్స్ కూడా ఎంత వాయిలెంట్గా వస్తున్నాయంటే చేయి కాలు కొట్టేసుకొని అబ్బాయి పడిపోయి నాలుక కొరుక్కొని కాలు చేతులకు దెబ్బలు తగులుతూ అట్లా for the last seven eight years నుంచి ఫిట్స్ వస్తున్నాయి. సో దానికి వాళ్ళు మన స్టేట్ కాకుండా పక్క స్టేట్లో కూడా చాలా ప్లేసెస్లో చాలామందికి చూపించుకున్నారు. మనకు విజయవాడ నుంచి ఒక న్యూరాలజిస్టు మన మీద నమ్మకంతో, మన నారాయణ మెడికల్ కాలేజ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ మీద నమ్మకంతో మన దగ్గర కేసు రెఫర్ చేసినప్పుడు మేము అడ్మిట్ చేసి మన దగ్గర ఉన్న స్పెషల్ ఎంఆర్ఐ ఎపిలెప్సీ ప్రోటోకాల్ అనే సీక్వెన్స్ వాళ్ళు చేస్తూ, ఇంకొకటి స్పెషల్గా వీడియో ఈఈజీ అనేది మన దగ్గర మాత్రమే ఉంది. సో ఈ అబ్బాయిని మనం అడ్మిట్ చేసి ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ బ్రెయిన్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఎట్లా ఉంది, అట్లాగే ఆ వచ్చినప్పుడు బ్రెయిన్ ఫిట్స్ ఎట్లా వస్తున్నాయని రెండు కొరలేట్ చేసుకుంటూ నిర్ధారణ చేసి, ఓకే ఈ అబ్బాయికి మోస్ట్ ఆఫ్ the times కుడివైపు బ్రెయిన్ నుంచే ఫిట్స్ సంకేతికాలు వస్తున్నాయి, అది స్ప్రెడ్ అయిపోయి ఎడంవైపు బ్రెయిన్కి కూడా వచ్చి మొత్తం రెండు చేతులు రెండు కాళ్ళు కొట్టుకొని చాలా వాయిలెంట్గా వచ్చి దెబ్బతింటున్నాడని తెలిసింది. అఫ్ కోర్స్ ఎంఆర్ఐ ద్వారా తెలిసింది. ఇదేంటంటే దీన్ని రాస్ముసిన్ ఎన్సెఫలైటిస్ అంటారు. కామన్గా వింటుంటాం కానీ బట్ ట్రీట్మెంట్ మటుకు చాలా అరుదుగా very few centers across the country only deal చేస్తున్నారు. ఆ కుడివైపు ఉన్న బ్రెయిన్ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ సిగ్నల్స్ అన్ని బ్రెయిన్ బ్రెయిన్లో అన్ని పార్ట్స్కి పంపించి ఫిట్స్ వచ్చేస్తుంటాయి. సో దీంట్లో స్పెషల్ సర్జరీ ఏంటంటే ఆ బాట్ తీసేయడం కాదు, ఆ టిష్యూను ఐసోలేట్ చేసేసి సంకేతాలు వేరే బ్రెయిన్కి పోకుండా చేసుకొని అట్ the same time కాలు చెయ్యి మాట ఫంక్షన్స్ కూడా మెయింటైన్ చేయాలి. So so very very specialized, very few people only can do. We are blessed. Our neurosurgery anaesthesia team are equally equipped with best institute of par of excellence in any center in India. So అలాగే ఈ అబ్బాయికి మనం చేసాము.
సంపత్ సార్ వాళ్ళు దాన్ని న్యూరాలజీ టీము దాన్ని ఎవాల్యుయేట్ చేసి చాలా అరుదైన డిసీజ్ రాస్మసన్స్ ఎన్కెఫలైటిస్, అంటే one side left left right side brain అంతా కంప్లీట్గా ఆల్మోస్ట్ డ్యామేజ్ అయిపోయి అక్కడి నుంచి కంటిన్యూస్గా ఫిట్స్ వస్తున్నాయని గుర్తించాము. దీనికి ఒక కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఉంటుందండి, వర్టికల్ పారాసెజైటల్ హెమిస్ఫెరాటమీ. అంటే కంప్లీట్గా ఈ లెఫ్ట్ రైట్ సైడ్ బ్రెయిన్ని కంప్లీట్గా లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ నుంచి డిస్కనెక్ట్ చేస్తాము. అంటే మొత్తం ఫంక్షన్స్ అన్నీ లెఫ్ట్ సైడ్కి షిఫ్ట్ అయిపోయినాయి కాబట్టి ఓన్లీ ఫిట్స్ వస్తున్నాయి రైట్ సైడ్ నుంచి కాబట్టి రైట్ సైడ్ పార్ట్ని కంప్లీట్గా డిస్కనెక్ట్ చేస్తాము. వర్టికల్ పారాసెజైటల్ హెమిస్ఫెరాటమీ అనేది చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజరు. ఇది ఆంధ్రప్రదేశ్లో మొదటిసారి ఈ ఈ ప్రొసీజర్ జరిగిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాము. ఈ ఇంత కాంప్లికేటెడ్ ప్రొసీజర్కి మనకి కావాల్సినటువంటి అరుదైన equipment like O H six microscope, intraoperative neuro intraoperative neurophysiological monitor, neuro navigation system, అటువంటి చాలా కాంప్లికేటెడ్ చాలా సోఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ అంతా ఉన్నాయి ఉన్న ఉన్నందువల్లే, ప్లస్ మనకు ఒక వెరీ స్ట్రాంగ్ ఎనస్థీషియా టీమ్ ఉంది. డాక్టర్ అనిల్, డాక్టర్ కృష్ణ చైతన్య, పృథ్వీ, బృంద వీళ్ళ సారథ్యంలో ఉన్నటువంటి ఒక స్ట్రాంగ్ ఎనస్థీషియా టీం ఉన్నందువల్లే ఈ ఆపరేషన్ ఇంత చిన్న బాబులో ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ సర్జరీ సక్సెస్ఫుల్గా చేయగలిగాము. ఈ ఆపరేషన్ తర్వాత పే బాబుకి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ డేస్ నుంచి కంప్లీట్గా ఫిట్స్ అసలు ఫిట్స్ అనేవి అసలు రావట్లేదు.
జనాల్లో ఒక అపోహ ఉంటుంది, మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అంటే అవి కొంతవరకే సర్వీస్ చేయగలవు, కాంప్లెక్స్ సర్జరీస్, పెద్ద పెద్ద సర్జరీస్ అక్కడ జరగవు అనేది ఒక అపోహ ఉంటుంది. కానీ మనం కంప్లీట్గా డిఫరెంట్. ఎందుకు డిఫరెంట్ అంటే మనది దగ్గర దగ్గర eighteen hundred bed hospital, super speciality block కానీ జనరల్ హాస్పిటల్ కానీ, ఓన్లీ స్ట్రక్చర్ ఒకటే కాదు, we have the world class equipment. So ఇది ఎందుకు సాధ్యం అంటే ఓన్లీ నారాయణ సార్ విజన్. అంటే ఒక మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అంటే అక్కడితో ఆగిపోకూడదు, ఎటువంటి సర్జరీ అయినా ఎంత కాంప్లెక్స్ సర్జరీ అయినా జరగాలి, ఇక్కడే జరగాలి, పేషెంట్స్ ఎక్కడికి వెళ్ళకూడదు, కార్పొరేట్ హాస్పిటల్స్కి కాదు, వేరే చెన్నై అట్లా బెంగళూరు అట్లా కాదు, ఇక్కడే అన్నీ జరగాలి అనే ఒక విజన్తో ప్రతి డిపార్ట్మెంట్ని ఆయన ఒక ఫుల్ ఎక్విప్మెంట్ ఎక్విప్డ్ డిపార్ట్మెంట్గా తయారు చేశారు. సో ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ఇప్పుడు ఇంత కాంప్లెక్స్ సర్జరీ ఇక్కడ జరిగిందంటే రీజన్ రెండు ఉండాలి. ఒకటి ఎక్స్పర్టైజ్ ఉండాలి, ఎక్విప్మెంట్ ఉండాలి. ఎక్స్పర్టైజ్ అంటే మా డాక్టర్స్. సో మీరు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ మా డాక్టర్స్ని చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు అరౌండ్ ట్వంటీ ఇయర్స్ పైనగా ఇక్కడే సర్వీస్ చేస్తున్నారు. ఎందుకు అంటే they have the best equipment here. So అంత ఎక్స్పర్టైజ్ ఉండటం వల్ల, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఉండటం వల్ల మాత్రమే ఇట్లాంటి అరుదైన సర్జరీస్ కానీ, ఇట్లాంటి రేర్ సర్జరీస్ కానీ పేషెంట్స్కి మనం నామినల్ ఛార్జెస్లో ఆరోగ్యశ్రీలో సేవలు అందించడానికి సాధ్యం.